ఈరోజు కథ మనసులు కలిపిన బంధం. రచన జ్యోతి మువ్వల గారు. కథ చివరి వరకు విని నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. పచ్చని చెట్లతో, చల్లని వాతావరణంలో, రాత్రి పగలు తేడా తెలియని ట్రాఫిక్తో బిజీ బిజీగా ఉన్న బెంగళూరు నగరంలో కవి సమ్మేళనం అనే ఫంక్షన్కి వచ్చానండి. ప్రస్తుతం నేను ఇక్కడే ఉన్నాను. ఇంతకీ నేను ఎవరో చెప్పలేదు కదూ. నా పేరు వెంకట్. బెంగళూరులో ఒక సాఫ్ట్వేర్ సంస్థలో పనిచేస్తున్నాను. రోజంతా వర్క్ బిజీలో తలమునకలైన నాకు అప్పుడే ఊరట పొందేలా, మనసుకు హాయినిచ్చేలా ఒక సాహిత్యం యాప్ కనిపించింది. నా ఫ్రెండ్ శేఖర్ రోజు రూమ్లో తన కజిన్ బ్రదర్ రాసిన రచనలన్నిటికీ చదివి కామెంట్ చేస్తూ ఉండేవాడు. అప్పుడప్పుడు నన్ను కూడా షేర్ చేసి కామెంట్ చేయమని అడిగేవాడు. అలా అతడి కోసమే ఆ యాప్లో లాగిన్ అయ్యాను. అలా అందులో రచనలు, కవితలు ఫాలో అవుతుండగా ఒకరోజు అనుకోకుండా ఒక అద్భుతమైన పదాలు నా కళ్ళను ఆకర్షించాయి. చదవడం జరిగింది. ఆమె భావనలో అంతరార్థం ఆమె మనసును తెలిపేలా చాలా అందంగా ఉంది. అలా రోజు ఆమె రచనలు చదువుతూ నాకే తెలియకుండా ఆమెను ఫాలో అవ్వటం మొదలుపెట్టాను. ఆమె రాసే ఒక్కో రచన ఒక్కో మధురానుభూతి. ప్రకృతిని కూడా ఆమె అక్షరాలలో అందంగా బంధించేస్తుంది. ఆమె ప్రేమ కవితలు చదివితే అసలు ప్రేమంటే ఇంత మధురంగా ఉంటుందా, ఇదే నా ప్రేమ అనిపించేలా మనసును మత్తెక్కిస్తుంది. అలా ప్రతిరోజు ఆమె రచనలకై, ఆమె కవితలకై ఎదురుచూస్తూ ఆమెకు వీరాభిమాని అయిపోయాను. ఒకరోజు ఆమె ఎవరో, ఎలా ఉంటుందో తెలుసుకోవాలి అనిపించింది. మరి ఆమెను ఎలా తెలుసుకోవడం అని ఆలోచించడం మొదలుపెట్టాను. యాప్లో సందేశం పంపాను, కానీ జవాబు రాలేదు. మళ్ళీ గుడ్ మార్నింగ్ అని మెసేజ్ పంపాను, అయినా జవాబు ఇవ్వలేదు. ఆమె రచనలు ఇంత అందంగా ఉంటే ఆమె ఇంకెంత అందంగా ఉంటుందో అని ఆమెను ఇంకా చూడాలని పరితపించాను. అనుకోకుండా ఒకరోజు ఆమె డిస్ప్లేలో ఆమె ఫోటో చూశాను. కుందనపు బొమ్మలా ఉంది. ఆమె సౌందర్యానికి ముగ్ధుడిని అయిపోయాను. ఆమెతో ఎలా అయినా పరిచయం పెంచుకోవాలని, ఆమె దృష్టి నాపై మరలించుకోవాలి అని చాలా ప్రయత్నాలు చేశాను. రోజు ఆమె కవితలకు అందరికన్నా భిన్నంగా సమీక్షలు చేయడం మొదలుపెట్టాను. ధన్యవాదాలు అని సింపుల్గా చెప్పి వదిలేసేది. ఇంకా ఏదైనా చేయాలి, ఆమె దృష్టికి నేను చేరాలి అన్న తాపత్రయంలో ఒకసారి వెటకారంగా ఇచ్చాను. అప్పుడే ఆమె బదులిచ్చింది. మీ ఆత్మీయ సమీక్షకు ధన్యవాదాలని చెప్పి నా రచనలో లోపాలు ఏమైనా ఉంటే తెలియచేయాలి అంటూ నాకు సందేశం పంపింది. ఆహా, మంచి అవకాశం దొరికింది, ఆమెతో మాట్లాడే అవకాశం వచ్చిందని సంబరపడిపోయాను. అలా ఆమెతో రోజు సంభాషణ చేయడం మొదలుపెట్టాను. ఆమెను ఇంప్రెస్ చేయడం కోసం పెద్ద పెద్ద రచయితల నవలలు, రచనలు చదవడం కూడా మొదలుపెట్టాను. అలా నేను కూడా చిన్న చిన్న కవితలు రాయటం మొదలుపెట్టాను. కథలు రాయడం కూడా మొదలుపెట్టాను. రాను రాను నా రచనలు ఆమె చదవడం మొదలుపెట్టింది. సమీక్ష కూడా చేయటం మొదలుపెట్టింది. అలా ఒకరికొకరు సమీక్షలు చేసుకుంటూ రోజూ మాట్లాడుకుంటూ మంచి స్నేహితులం అయిపోయాం. అనుకోకుండా కొన్ని రోజులు ఆమె కవితలు రాయటం మానేసింది. లిపిలో ఆమె రచనలు కనిపించడం లేదు. ఎన్ని సందేశాలు పంపిస్తున్నా వాటికి బదులు లేదు. ఆమెకి ఏమైందో అని ఆవేదన నన్ను వెంటాడుతుంది. కలిసినట్లే కలిసి కనుమరుగైపోయింది అన్న దుఃఖం తన్నుకొస్తుంది. అంతలోనే ఒక 15 రోజుల తర్వాత మళ్ళీ ఆమె రచనలు చేయటం ఆరంభించింది. వాటిని చూసి చాలా ఆనందం అనిపించింది. మళ్ళీ కనిపిస్తుందో లేదో అని దిగులుపడ్డ నా మనసుకి కొత్త ఆశలు చిగురించాయి.
ఇన్ని రోజులు ఏమైపోయారు అని అడిగాను. అందుకే ఆమె వాళ్ళ అమ్మగారు ఊర్లో లేకపోవడం వల్ల తాను రాయలేకపోయానని చెప్పింది. మళ్ళీ ఇలాంటి సమస్య వస్తే తనని దూరం అయిపోతానని భావించి ఇక లేట్ చేయకూడదని ఆమెకు ఫోన్ నెంబర్ అడిగాను. అందుకే ఆమె నిరాకరించింది. అంతలోనే నా మనసులో మాట చెప్పేశాను, మీరు అంటే నాకు ఇష్టం, మీరు ఒప్పుకుంటే మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని. దానికి సమాధానం ఇవ్వకుండా మళ్ళీ కనుమరుగైపోయింది. కొన్ని రోజుల తర్వాత ఆమె తన ఫోన్ నెంబర్ నాకు మెసేజ్ పెట్టింది. చాలా సంతోషపడ్డాను. వెంటనే ఆ నెంబర్కి కాల్ చేశాను. ఆమె ఫోన్ ఎత్తి హలో అని అంది. ఆమె స్వరం కోయిల కన్నా తీయగా ఉంది. ఎంత తీయని స్వరం అనుకుంటూ నేను వెంకట్ని అని చెప్పాను. అందుకే ఆమె చెప్పండి వెంకట్ గారు, బాగున్నారా అని అడిగింది. చాలాసేపు మాట్లాడుకున్నాం. సరే వెంకట్ గారు, ఇంట్లో వాళ్ళు వచ్చే టైం అవుతుంది, నేను ఫోన్ పెట్టేస్తానని చెప్పింది ఆమె. ఒకరోజు ఆమెను కలవాలని కోరాను. మొదట నిరాకరించినా నా గట్టి ప్రయత్నంతో సరే అని అంగీకరించింది. అలా ఇద్దరం బెంగళూరు సెంటర్లో కలుసుకుందామని ఒక ప్లేస్ని ఫిక్స్ చేసుకున్నాము. మరి మీరు ఎలా ఉంటారో నాకు తెలియదు అని ఆమె అన్నది. మీరు నాకు తెలుసని చెప్పాను. ఆ రోజు ఆమె కోసం కొత్త బట్టలు కొనుక్కుని, ఫేషియల్ చేయించుకుని, షేవింగ్ చేసుకుని అందంగా రెడీ అయ్యాను. చెప్పిన సమయానికి ముందే వెళ్ళి ఆమె కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. కానీ ఎంత టైం అయినా ఆమె నాకు కనిపించలేదు. అంతలో నాకు ఒక ఫోన్ వచ్చింది, వెంకట్ గారు ఎక్కడున్నారు అని అంటూ. నేను మీరు ఎక్కడ ఉన్నారు అని అడిగాను. తను మెక్డొనాల్డ్స్ ఎదురుగా ఉన్నాను అని సమాధానం చెప్పింది. నేను దాని సమీపంలోనే ఉన్నాను. కానీ నేను డీపీలో చూసిన ముఖం, అక్కడ నిలబడి ఉన్న ఆమె ముఖం వేరుగా ఉన్నాయి. నేను చూసి ప్రేమించిన అమ్మాయి వేరు, అక్కడ నిలబడి ఉన్న అమ్మాయి వేరు. నేను ప్రేమించిన అమ్మాయి అందాల రాసి బుట్ట బొమ్మలా ఉంటుంది. కానీ ఇక్కడ ఎదురుగా నిల్చుని ఉన్న అమ్మాయి సాధారణంగా ఒక పని అమ్మాయిలా ఉంది. నాకు నోటమాట రాలేదు. ఏం చెప్పాలో తెలియక సారీ, నేను రావటం కుదరలేదు, ఏమీ అనుకోవద్దు, మళ్ళీ ఎప్పుడైనా కలుద్దామని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాను. కానీ నా మనసు మనసులో లేదు. అక్కడ రచనలు చేస్తున్న అమ్మాయి, ఆ ఫోటోలో ఉన్న అమ్మాయి, ఇక్కడ బయట నన్ను వచ్చి కలవాలనుకున్న అమ్మాయికి అసలు పోలికలే లేవు, పొంతనే లేదు. ఈ అమ్మాయి అసలు అంత గొప్పగా రచనలు చేసింది అంటే నమ్మలేకపోతున్నాను. కావాలి అని నన్ను ఆట పట్టించడానికి ఇలా చేస్తున్నారా అనే అనుమానం కలిగింది. అందుకే ఆ రోజు నా సందేహం తీర్చుకోవడానికి మళ్ళీ ఆమెకు ఫోన్ చేసి వివరాలన్నీ తెలుసుకున్నాను. నువ్వు ఏం చేస్తుంటావు అని అడిగాను. అప్పుడు ఆమె చెప్పింది, తన తల్లిదండ్రులు ఊర్లో పొలం పని చేసుకుంటూ ఉంటారని, ఆ ఊరి పెద్ద ప్రెసిడెంట్ గారి కొడుకు బెంగళూరులో సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. అతని భార్య అతడు ఇద్దరు ఉద్యోగస్తులు అవ్వడం వల్ల పిల్లలను చూసుకోవడానికి ఊరు నుంచి ఆమెను తెచ్చిపెట్టుకున్నారని, వారిద్దరూ ఉద్యోగానికి వెళ్ళిపోయాక ఖాళీ సమయంలో ఇంటి పని మొత్తం ముగించుకుని పిల్లలు స్కూల్ నుంచి వచ్చేలోపు ఆమె తన కవితలను ఇలా రాస్తూ ఉంటానని చెప్పింది. మరి డీపీలో ఫోటో మీదేనా అడిగాను. అందుకే ఆమె లేదు, ఆమె మా అమ్మగారు, ఆమె చాలా అందంగా ఉంటారని ఆమె ఫోటో పెట్టుకున్నాను ఆమెపై అభిమానంతో అని చెప్పింది. మా అమ్మగారు లేకపోవడం వల్ల రాయలేకపోయాను. అమ్మగారు వచ్చే టైం అయింది అంటే నేను వాళ్ళ అమ్మగారు ఏమో అనుకున్నాను, కానీ వాళ్ళ ఇంట్లో పనిచేస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ మాటలు విని నాకు బుర్ర తిరిగిపోయింది. ఏం చేయాలో అర్థం కాలేదు. మౌనంగా మళ్ళీ కాల్ చేస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేశాను. తర్వాత వారం రోజులైనా నేను తిరిగి ఆమెకు కాల్ చేయలేదు. ఒకరోజు అనుకోకుండా లిపిలో ఒక మంచి రచన చదివాను. సౌందర్యం ఆత్మకే గాని శరీరానికి శాశ్వతం కాదని, తెలివిని జ్ఞానాన్ని సంపాదించడం చాలా కష్టం, సరస్వతీ కటాక్షం ఉంటే తప్ప అంత జ్ఞానం ఎవరికీ సొంతం కాదు అని. అప్పుడే నాకు జ్ఞానోదయమైంది. నిజమేనా, ప్రేమకు రూపంతో పని లేదని గుర్తించాను. అందుకే ఆమెకి ఫోన్ చేసి అడ్రస్ తీసుకుని ఆమె ఇంటికి వెళ్ళాను. వాళ్ళ ఇంట్లో వాళ్ళతో మాట్లాడి ఆమెను పెళ్లాడతానని చెప్పాను. అందుకు వాళ్ళ ఇంట్లో అందరూ సంతోషించి వాళ్ళ తల్లిదండ్రులను పిలిపించారు. మా ఇంట్లో అమ్మా నాన్న మొదట ఒప్పుకోలేదు. ఎందుకంటే బాగా చదివించి మంచి ఉద్యోగం చేస్తున్న కొడుకుకి కాబోయే భార్య మంచి విద్యావంతురాలు, పెద్ద కుటుంబంలో నుంచి వచ్చిన అమ్మాయి అయి ఉండాలని ప్రతి తల్లిదండ్రులు కోరుకుంటారు. అలానే నా పెళ్లి మీద ఎన్నో ఆశలు పెంచుకున్న వాళ్ళు 10వ క్లాస్ చదువుకున్న అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి నిరాకరించారు. కానీ ఆమెకున్న జ్ఞానానికి ఆమెను చదివిస్తే ఇంకా బాగా చదువుకుని మంచి పొజిషన్లోకి వెళ్తుందన్న నమ్మకం నాకు ఉంది. అందుకే ఆమెను చేసుకోవాలని నిశ్చయించుకున్నాను. అలా అందరినీ ఒప్పించి ఆమెను పెళ్లి చేసుకున్నాను. తర్వాత ఆమెని కరస్పాండెంట్ డిగ్రీలో చేర్పించాను. ఆమె డిగ్రీ తర్వాత తెలుగులో ఎంఏ లిటరేచర్ కూడా పూర్తి చేసింది. గవర్నమెంట్ జాబ్ కూడా తెచ్చుకుంది. అలా తను చదువుకుని కొనసాగిస్తూ కవిత్వంలో తన రచనల్లో మెరుగులు చేసుకుంటూ ఈరోజు ఒక మంచి పెద్ద కవయిత్రి అయింది. ఈ కవి సంగమంలో ఈరోజు ఆమెకు సన్మానం. అందుకే ఆమెని ఈ ట్రాఫిక్లో కష్టపడి తీసుకొచ్చాను. అంతలో గౌరవనీయులైన శ్రీమతి వాగ్దేవి గారికి సన్మానం అంటూ స్టేజ్ మీద మైక్లో అనౌన్స్ చేస్తున్నారు. ఆమెను చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది, చాలా గర్వంగా కూడా ఉంది. జీవితంలో కొన్ని కొన్ని నిర్ణయాలు మన తలరాతలనే మారుస్తూ ఉంటాయి. అందుకు నిదర్శనం వాగ్దేవి జీవితం. అలానే కొన్ని బంధాలు ఎప్పుడు ఎలా ముడిపడతాయో ఎవరికీ తెలియదు. ఇవన్నీ రుణానుబంధాలే. కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.